Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు మీకు నేను శనగపప్పు గారెలను చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు, ఇంటిల్లో పాతీగా క్రిస్పీగా కూడా తినొచ్చు. అయితే దీన్ని ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. మనం ముందుగా శనగపప్పుని నానబెట్టేసుకోవాలన్నమాట. ఓ నాలుగు గంటలు నానబెట్టుకుంటే మనకి బాగుంటుంది. ఒకవేళ నానబెట్టుకోవడానికి వీలు లేకపోతే అప్పటికప్పుడు చేయాలనుకుంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా వేడి నీళ్ళతోనైనా నానబెట్టేసుకోవాలి. అలా నానబెట్టుకుంటే మనకి శనగపప్పు గారెలు అనేవి చక్కగా వస్తాయన్నమాట. కొద్దిగా పప్పును ఉంచేసి మిగతా పప్పునంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. బరక బరకగా పట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా, మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరక బరకగా పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిగిలిన పప్పు అనేది ఉంది కదా, ఆ పప్పులో మనం మిక్సీ పట్టుకున్న ఈ శనగపప్పు ముద్దని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి క్రిస్పీనెస్గా రావడం కోసం ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, అది కూడా మీ ఇష్టం. అలాగే శనగ పిండిని కూడా వేసుకుంటున్నానండి. శనగపిండి అనేది మనకి గారె చేసేటప్పుడు చక్కగా వస్తుందన్నమాట. అలాగే జీలకర్ర, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం ముక్కలను కానీ తురుమును కానీ కొద్దిగా వేసుకోండి, పేస్ట్ అయినాను. అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా గారెలు అనేవి చేసుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ని పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందాక నేను చూపించిన విధంగా గారెలను ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసేయకుండా ఆయిల్కి సరిపడాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫస్ట్ మనం వేసుకునేవి తిరిగేసుకోవాలన్నమాట. వీటిని రెండు వైపులా కూడా తిప్పుకొని చక్కగా కాలేలా మనకి క్రిస్పీగా కాలాక మనం బయటకు తీసుకోవాలన్నమాట. దీన్ని మీ మీడియం టు హై ఫ్లేమ్లో చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టేయొద్దు. మరీ హై ఫ్లేమ్లో కూడా ఉంచేస్తే మనకి లోపల వరకు ఉడకవన్నమాట. అంతేనండి, మనకి శనగపప్పు గారెలు అనేవి మనకి ప్రిపేర్ అయిపోయినట్టేని. చాలా సింపుల్గా క్రిస్పీగా ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.